అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం సూరా అజ్ జిల్జాల్లో అల్లా తాలా ఏం చెప్తున్నారన్న విషయాన్ని తెలుసుకుందాం. భూమి ఉబికి వేయబడినప్పుడు, దానిలో ఉన్న మొత్తాన్ని బయటికి విసిరివేయబడినప్పుడు మానవుడు ఏమైంది దీనికి ఇలా ఊగిపోతుంది అని అంటాడు. ఆ రోజు అది తనపై సంభవించిన విశేషాలను వివరిస్తుంది. ఎందుకంటే నీ ప్రభువు దాన్ని అలా చెయ్యని ఆజ్ఞాపించి ఉంటాడు. ప్రజలు ఆ రోజున వారి యొక్క కర్మలను తెలుసుకోవడానికి విభిన్న పరిస్థితుల్లో దేవుని వైపునకు మరలుతూ ఉంటారు. ఎవరైతే రవ్వంత సత్కార్యం చేస్తారో వారు వారి యొక్క సత్కార్యాన్ని చూసుకుంటారు. ఎవరైతే దుష్కార్యాన్ని చేసుకుంటారో అతడు తన యొక్క దుష్కార్యాన్ని చూసుకుంటాడు. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. ఆమీన్.